హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మేము తిరుపతి వెళ్ళాము. వెళ్ళిన రోజు మా ప్రయాణం ఎలా సాగింది, అలాగే తిరుమలలో వెంకటస్వామి దర్శనం ఎలా అయింది ఏంటి అన్నదైతే మీకు వీడియోస్ పోస్ట్ చేశాం కదా. ఇంక ఈరోజు ఇంటికి తిరుగు ప్రయాణము తిరుమల నుంచి ఇంకా కిందకి తిరుపతికి వెళ్ళి, అలాగే ఆ తర్వాత కాణిపాకం వెళ్ళి కాళహస్తిలో వినాయకుడిని దర్శనం చేసుకొని, ఆ తర్వాత వస్తూ వస్తూ దారిలో శ్రీకాళహస్తిలో శివయ్యని కూడా కార్తీక మాసంలో దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాము అనమాట. ఇది ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మాకు కాణిపాకంలో విఘ్నేశ్వరుడి దర్శనం ఎలా జరిగింది, అలాగే కాళహస్తిలో ఎలా జరిగింది ఏంటన్నదైతే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఈసారి తిరుమల రావటము, తిరుమలలో వెంకన్నని శ్రీవాణి దర్శనం టికెట్లు తీసుకొని దర్శనం చేసుకోవటము నిజంగా చాలా అంటే చాలా తృప్తిగా అనిపించింది అనమాట. ఈసారి తిరుపతి ప్రయాణం మాత్రం. ఇంకా ఇక్కడి నుంచి అయితే రూమ్ వెకేట్ చేస్తున్నాము.
బాయ్ వెంకన్న, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్దటం వెళ్దామా?
ఓకే, వెళ్దాం.
Tea bag.
తిరుమలలో ఉన్నంతసేపు మాత్రం వెళ్ళాలంటే అసలు ఎంత కష్టంగా ఉంటుందో. ఇంకా ఆ తర్వాత కిందకి దిగిన తర్వాత మళ్ళీ ఏమనిపించదు అనమాట. అబ్బా ఇంకా సేపు ఉంటే బాగుండు, ఇంకొక రోజు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ అలా అయితే ఉండతవ్వదు కానీ ఇంకా రూమ్కి అయితే తాళాలు వేసేసి, ఇంక ఇక్కడ బయట మనకి గీజర్ స్విచ్, అలాగే లైట్లు, కరెంట్ స్విచ్లు అవన్నీ ఉంటాయి కదా, అవి మన బాధ్యత ప్రకారం మనం కూడా ఆపేసామనుకోండి, ఇంకా కరెంట్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. ఇదిగోండి మనకి రూమ్స్ బయట అది అయితే భలే ఉంటుంది ఇలా కారిడారు. కానీ తిరుమలలో మాత్రం చాలా అంటే చాలా శుభ్రంగా ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా చాలా బాగుంటుంది. పోయినసారి ఒకసారి వెళ్తే మాత్రం అస్సలు శుభ్రం లేదు, కానీ ఈసారి చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బాదం పాలు అవి కాస్తున్నారు. ఇక్కడ వేడి వేడి బాదం పాలు తాగుతారంట. ఇంక ఎప్పుడు మరుగుతూనే ఉంటాయన్నమాట. ఇంక ఇలా కిందకు వచ్చాం కదా, ఇంకెక్కడ కాఫీ అది కూడా బాగుందన్నమాట. మంచిగానే స్ట్రాంగ్గానే కల్పిస్తున్నారు. కొంచెం కాఫీ అయితే తీసుకొని తాగేసాము. ఇంకా అతను ఆ బాదం పాలు అది వీడియో తీస్తుంటే వాళ్ళకి ఏవో డౌట్లు అనమాట. ఇవి ఏం పెడతారో ఏంటో వీడియోలని, ఏం చేస్తారు మేడం మీరు ఏంటి అని అడుగుతున్నారు. ఏం లేదు, జస్ట్ నేను యూట్యూబ్ చేస్తాను, అందుకే అవి అవి మరుగుతుంటే బాగున్నాయిలే అని చెప్పి వీడియో తీసానులే అని చెప్పాను అనమాట. ఓకే మేడం, ఏం లేదులేండి ఊరికే అడుగుతున్నాను అంటున్నాడు అనమాట అతను కూడా. ఇంకా అక్కడ కాఫీలు తాగేసి ఇంకా బయలుదేరిపోయాము కిందకి వెళ్ళటానికి. అలా చూస్తూ ఉంటే అసలు ఆ తిరుమల వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, చల్లగా, ఆ చలికాలం అయినప్పటికీ కూడా ఆ చల్లదనం ఎంత హాయిగా ఉన్నట్టుంటుందో.
మీలో ఎంతమంది ప్రతి సంవత్సరం తిరుమల వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు? తిరుమల వెళ్తే నాకు అనిపించినట్టే మీకు అనిపిస్తుందా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఎప్పుడు హడావిడిగా నిత్యం ఇరవై నాలుగు గంటలు కూడా మనకు పట్ట పగలున్నట్టే ఉంటుంది తప్ప ఒక చీకటి అనేది తెలియదు అనమాట. ఇంకా దిగుతున్నాము అంటే ఆ సేనరీ చూడండి, పొద్దు పొద్దున్నే ఆ సూర్యోదయం ఎంత అందంగా ఉంటుందో అసలు. ఆ కొండలు అవన్నీ కూడా చాలా అంటే చాలా అణు అణువు మనకి వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తూ ఉన్నట్టే అనిపిస్తుంది నా వరకు నాకైతే మాత్రం. ఇంకా కాలినడకన వర్షాలు పడ్డాయి కదా, అందుకనో ఏమో క్లోజ్ చేసినట్టున్నారు. కాలినడకన మాత్రం ఎవరు కూడా జనం కనిపించట్లేదు. ఇదిగోండి కిందకి దిగటానికైతే ఇంకా దగ్గరలోకి వచ్చేసాము. ఇంకా కింద చూడండి తిరుపతి అంతా మంచుతోటి చక్కగా కప్పేసినట్టుందనమాట. చిన్న చిన్న ఇళ్ళులాగా పైనుంచి చూస్తుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి ఇంకా ఇక్కడ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఉంటుంది. మనం ఏ గుడికి వెళ్ళినా కూడా నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, పునర్దర్శన ప్రాప్తిరస్తు అన్నది చదువుకోవాలంట. ఇంకా అలా అయితే మళ్ళీ మనకి స్వామివారి దర్శనం త్వరగా అవుతూ ఉంటుందంట అని చెప్తారనమాట. నాకు తెలిసింది చెప్పాను, నేను విన్నది చెప్పాను అనమాట. ఇంకెక్కడి నుంచి బయలుదేరి ఇంకా డైరెక్ట్గా కాణిపాకం వెళ్ళిపోయాం అనమాట. ఇంకా దారిలో అది ఏమి ఎక్కువగా వీడియో ఏం తీయలేదులేండి. ఇంకా ఆ రోజు కూడా ద్వాదశి కదా, ఇంకా ఏం టిఫిన్ అది చేయకుండా స్వామిని దర్శించుకుందాం అన్నట్టు ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి కాణిపాకం కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ నేను మీకు కనిపిస్తున్నా చూడండి, స్వామి దర్శనం అయిపోయిన తర్వాత కనిపిస్తున్నాను. వెంటనే ఇంకా లోపలికి వెళ్ళి స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత ఇంక ఇలా బయటకు వచ్చి ఇంకా అక్కడ ఆ ఒత్తులు వెలిగించుకునే అవకాశం ఉంటే ఇంకా అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలాగో టిఫిన్ కూడా చేయలేదు కదా అని చెప్పి గుళ్ళో వెలిగిస్తే మంచిదే కదా అని చెప్పి ఇంకా అక్కడ కూడా ఒత్తులు వెలిగించి ఇదిగోండి స్వామివారి ప్రసాదం పెట్టారు. ఇంకా తీసుకొని కాసేపు అలా కూర్చొని తిన్నా అనమాట. ఇంక ఇలా కోనేరు దగ్గరికి వచ్చాము. ఇంక ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ తీయించుకుంటున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇంకా విఘ్నేశ్వరుడి దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా అయింది. ఇంకా మంచిగా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఇంకా అక్కడ సేవకు వస్తారు కదా, కరెక్ట్గా దేవుడి దర్శనం దగ్గర ఎదురుగ్గా గర్భగుడి ఎదురుగ్గా సేవకు ఉన్న వాళ్ళు నేను తెలిసిన వాళ్ళు అనమాట. మంచిగా నా వీడియోస్ అవి చూస్తారంట. నాకైతే మంచిగా ఒక ఐదు నిమిషాలు స్వామిని చూసే భాగ్యం కలిగించారు. పర్లేదు పక్క నుండి చూడండి సావిత్రి గారు అని. ఆ రోజు మీ పేరు అడగటం కూడా మర్చిపోయానండి. Thank you so much అండి, మీరు అంతటి స్వామిని చూసే భాగ్యం నాకు కలిగించినట్టుకైతే మాత్రం thank you మరొకసారి. ఇంకా ఇలా స్వామిని దర్శనం చేసుకొని అలా కోనేరు దగ్గర కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయించుకున్న తర్వాత ఇంక ఇలా బయటకు వస్తే పక్కనే శివాలయం ఉందన్నమాట.
ఎంత బాగుందో. కాణిపాకం వెళ్తే మాత్రం హడావిడిగా వచ్చేయకుండా చక్కగా ఈ శివాలయానికి వెళ్ళండి. ముందు శివయ్యని దర్శించుకొని ఇలా చక్కగా పార్క్ లాగా ఉంటుందన్నమాట. మంచిగా వినాయకుడి రకరకాల రూపాలు వీణ వాయించుతూ, ఇక ఒకటని కాదనమాట, దేనికదే చక్కగా పెట్టారు ఆ చెట్ల మధ్యనది ఎంత బాగుందో అసలు. ఇంకా లోపలికి వెళ్ళాం, శివయ్య దర్శనం చేసుకొని వచ్చి ఇంక ఇక్కడ ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారనమాట అందరూ కూడా. మంచిగా మీలో కూడా ఎవరైనా ఇలా కాణిపాకం వెళ్తే మాత్రం హడావిడిగా వచ్చేయకుండా టైం ఉంటే ఖచ్చితంగా ఈ గుడికి వెళ్ళండి. కొంచెం ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే మనకి ఇవే కదా ఎప్పటికీ గుర్తుండిపోయేవి. హడావిడిగా ఉంటాము, వెళ్తాము, వస్తాము, మర్చిపోతాము. అదే ఇలాంటివి ఉంటే మంచిగా మనకి ఎప్పటికీ కూడా గుర్తుగా ఉంటాయి. ముందు చూస్తుంటే పెద్ద నందీశ్వరుడు, అలాగే గుడికి అటుపక్క ఇటుపక్క శివపార్వతులు, ఇంకా చుట్టుపక్కలంతా కుమారస్వామి, ఇంకెలా వినాయకుళ్ళ రూపాలతోటి ఎంత కళకళలాడిపోతుందో చూస్తుంటే చూడాలనిపించేలాగుందనమాట. చాలామంది ఇంకా అలా దేవుడి దర్శనం చేసుకొని వచ్చి ఇంక ఇక్కడైతే ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈ గుడి అయితే మటుకు. టైంలో అయితే వెంకటేశ్వర స్వామి గుడికి తిరుమలకు వచ్చినప్పుడల్లా స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇలా కాణిపాకం, అలాగే తర్వాత శ్రీకాళహస్తి తప్పకుండా స్వామిని దర్శనం చేసుకొని వెళ్ళేవాళ్ళము. ఇంక ఈ మధ్య పిల్లలతో రావటము, పోయిన సంవత్సరం ఎష్టోటి, అంతకుముందు ఒకసారి హన్షు, కరోనా, వీటన్నిటితోటి చాలా సంవత్సరాలు అవుతుంది. అసలు కాణిపాకం గుడి కూడా ఎంతలా మారిపోయిందో, ఎంత బాగుందో. మెయిన్ విఘ్నేశ్వరుడు ఉన్న గుడి కూడా అంతకుముందు ఏంటో స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఇరుకిరుగ్గా అలా ఉండేది. అదంతా కూడా చాలా బాగా డెవలప్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది కాణిపాకం కూడా. అంతకుముందు అయితే ప్రసాదాలు అవి కూడా గుళ్ళోనే ఇచ్చేవాళ్ళు అనుకుంటున్నా, నాకు సరిగా గుర్తులేదు కానీ ఇంక ఇప్పుడు అవన్నీ కూడా బయట ఏర్పాటు చేశారనమాట. చాలా బాగుంది కాణిపాకం కూడా. ఇంకా ఇక్కడ కాసేపు అటు ఇటు అవన్నీ ఫొటోస్ అవి తీసుకొని, ఇంకా మా వారికైతే మాత్రం ఇవన్నీ ఏం పట్టవు, వచ్చామా స్వామిని దర్శనం చేసుకున్నామా ఇంక వెళ్ళిపోదామా అన్నట్టు ఉంటుందన్నమాట. నాకే ఇలాంటివన్నీ గుర్తుగా ఉంచుకోవాలని చెప్పి ఇంకా వీడియోస్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంకా ప్రసాదం అది తీసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా కాళహస్తిలో శివయ్యని కూడా దర్శనం చేసుకుంటే ఇంక ఇంటికి తిరుగు ప్రయాణం అవటమే. అప్పటికే టైం వచ్చేసి దాదాపు పదిన్నర అలా అవుతుందనమాట. ఇంకా కాళహస్తి కూడా వెళ్ళాము. ఇంక ఇక్కడ ఎక్కువ వీడియో తీయలేదులేండి. ఇంకా కార్తీక మాసము, అందులో ఏకాదశి ద్వాదశులు వచ్చాయి కదా, ఇంకా జనం ఫుల్ రష్గా ఉన్నారు, అసలు మామూలుగా లేరనమాట. కాళహస్తిలో ఇంత జనాన్ని చూసింది మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఇంకా తిరుమలలో ఎంతమందిని చూసామో ఇక్కడ అంతమంది ఉన్నారు జనము.
ఇంకా స్పెషల్ టికెటే తీసుకున్నాము. అయినా కానీ ఫుల్ రష్గా ఉందన్నమాట. దాదాపు ఒక రెండు గంటల పైనే పట్టింది స్వామి దర్శనం అవటానికి. ఇంక ఈసారి ఈ ప్రయాణంలో విఘ్నేశ్వరుడి దగ్గర త్వరగానే దర్శనం అయిపోయింది. మన వెంకటస్వామి దగ్గర రెండు సార్లు చకచకా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా కాళహస్తిలో శివయ్యని మాత్రం కొంచెం కష్టంగానే దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే మాత్రం బాగానే అయ్యింది. ఎంతైనా ఆ జనంలో బాగా చూసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇంక ఇక్కడ కాళహస్తిలో ఇలా మనకి గుడి ముందే నది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో చక్కగా స్నానాలు అవి చేసి ఇంకా దీపాలు అవి వదులుతారనుకుంటా. ఇంకా గుడి నుంచి బయటకు వచ్చేసాము. ఇక్కడ కూడా ఇంకా బాగా గుడి అది డెవలప్ అవుతున్నట్టుంది. ఇంకా తిరిగి చూడలేదులే కానీ ఇంకా ఓపిక లేదనమాట. ఇంకా అంత టైం క్యూలో అలా నిలబడి ఉన్నాం కదా, ఇంకా ఓపిక లేక ఇంకా శివయ్యకి కూడా బై బై తండ్రి అని చెప్పి మంచిగా నీ దర్శనం కూడా చేసుకోగలిగాము ఈ కార్తీక మాసంలో అని చెప్పి ఇంక ఇంటికైతే తిరుగు ప్రయాణం అయ్యాము. ఇంకా హాయిగా కొంచెం కారు ఎక్కి రిలాక్స్ అవుతాం అనమాట. స్వామి దర్శనాలు అయిందాక మనకి టెన్షన్, ఎలా చేసుకుంటాము, మంచిగా అవుతుందా అవ్వదా అని. ఎందుకంటే ఇవన్నీ ఫేమస్ టెంపుల్స్ కాబట్టి ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది రష్ అనేది. ఇంకా దారిలో వస్తూ వస్తూనే అప్పటికే ఒంటి గంట అయింది. మా వారు వాళ్ళు ఇక్కడ భోజనానికి ఆగారనమాట. పోయినసారి యష్ని తీసుకొని వచ్చినప్పుడు కూడా ఇదే ప్లేస్లో భోజనానికి ఆగి ఇంకా మా డ్రైవరు మా వారు ఇద్దరు కూడా భోంచేశారు. చెప్పాను కదా నేను బయటికి ఎక్కడికన్నా వెళ్తే నాకు ఫుడ్ దిగదనమాట, అన్నం అయితే దిగదు అనమాట. అందుకని మీరు తినండి, నేను ఎక్కడన్నా తింటానులే అంటే వాళ్ళిద్దరూ తినేసి ఇంకా కొంచెం ముందుకు వచ్చాక అక్కడ వాళ్ళ దగ్గర ఫ్రైడ్ రైస్లు అలాంటివి ఏమి ఉండవు అనమాట, ఓన్లీ భోజనమే ఉంటుంది. ఈసారి అయితే ఏమంత బాగాలేదంట భోజనం, పోయినసారి బాగానే ఉందని తిన్నారు పాపం. ఇంకా నేనైతే దారిలోనే ఒక దగ్గర ఆగి పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొని తిన్నా అనమాట. ఇంకా మళ్ళీ దారిలో ఇంకా ముందుకు వచ్చిన తర్వాత టైం వచ్చేసి దాదాపు ఆరున్నర అలా అవుతుంది. మళ్ళీ ఒక దగ్గర కాఫీకి కాస్త కాఫీ టీ తాగుతారు కదా, ఇంకా అలా ఆపారనమాట కారు. కొంచెం కాఫీ అది తాగి ఇంకా దారిలోనే బజ్జీలు వేస్తున్నారనమాట మంచిగా అక్కడే వేడివేడిగా ఓపెన్ ప్లేస్లో. ఇంకా అలా బజ్జీలు రెండు బజ్జీలు తినేసి ఇంకా మళ్ళీ ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యామన్నమాట. మొత్తానికి ఇంటి దగ్గర తిరుమలకు బయలుదేరిన దగ్గర నుంచి మీకు మూడవ రోజు దర్శనాలు ఎలా అయినాయి అన్నదైతే చూపించాను. వెళ్ళే రోజు దారిలో సత్యమ్మ తల్లిని, అలాగే కనకదుర్గమ్మ తల్లిని, తిరుమల వెళ్ళిన తర్వాత వరహాస్వామిని ఇవన్నీ కూడా దర్శనం చేసుకున్నాము. రెండవ రోజు వెంకటస్వామిని, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నాను. మూడవ రోజు విఘ్నేశ్వరుడిని అలాగే శివయ్యని దర్శనం చేసుకున్నాము. దారిలో వస్తూ వస్తూ కనకదుర్గమ్మకి ఇంకా thanks చెప్పేసి మంచిగా మా జర్నీ మంచిగా జరిగిందమ్మా అని ఆ అమ్మవారికి ధన్యవాదాలు చెప్పి మళ్ళీ దారిలోనే ఇంకా సత్యమ్మ తల్లి కూడా కనిపిస్తే ఆమెకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఎక్కడా కూడా వర్షం తగలలేదు అనుకున్నాం అనమాట. ఇంకా కేసర్ దగ్గర కేసర్కి కంచికచర్లకి మధ్యలో పిచ్చి వర్షం పడుతుందనమాట.
ఇంక ఎక్కడ భలే వర్షం తగలకుండా వచ్చామే. తిరుమలలో ఎప్పుడు వర్షం పడుతూ ఉంటుంది. ఇంకా తుఫాన్ ప్రభావం అందులో ఎంత వర్షాలు పడతాయో అనుకున్నాము. మొత్తానికి ఎక్కడ వర్షం తగలకుండా ఇంటికి చేరుకున్నామేమో ఈసారి అనుకుంటే మొత్తానికి మధ్యలో ఇలా ఒక పావు గంట సేపు అయితే వర్షంలో జర్నీ చేసామన్నమాట. ఏమి ఇబ్బంది పడలేదులేండి. మంచిగా ఇంటికైతే తొమ్మిది కల్లా ఇంటికి వచ్చేసాము. మా ప్రయాణం అయితే తిరుమల ప్రయాణం ఇలా జరిగింది. మరి మీకు ఎలా అనిపించాయి వీడియోస్ ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. రేపు పాలు పొంగించటము, అలాగే తిరుమలలో నేనేమేమి తీసుకున్నాను అన్నది ఒక చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మరి అన్నీ ఒకే వీడియోస్లో పెట్టేసి పెద్ద పెద్ద వీడియోస్గా చేసి పెట్టేస్తే మీకు బోర్ అనిపిస్తుంది కదా అని చెప్పి దేనికది విడివిడిగా చేసి పెట్టాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.